Telangana ప్రభుత్వం గుట్కా పైన నిషేధం విధించినందున నిర్మల్ జిల్లా SP Shrimati G Janaki Sharmila IPS madam గారి ఆదేశాల మేరకు మరియు భైంసా ఏఎస్పీ కాంతిలాల్ పాటిల్ గారి ఆధ్వర్యంలో భైంసా పట్టణ సిఐ రాజారెడ్డి మరియు ఎస్ఐలు షరీఫ్ మరియు నారాయణ సింగ్ పోలీస్ స్టేషన్లో మూడు బృందాలుగా విడిపోయి భైంసా పట్టణంలోని అన్ని షాపులపై మరియు గోదాములపై ఏకకాలంలో మరియు తనిఖీ చేసి అందాజా 6 లక్షల రూపాయల గుట్కాని స్వాధీనం చేసుకోవడం జరిగింది. భైంసా ఏఎస్పీ కాంతిలాల్ పాటిల్ మరియు పట్టణ సిఐ రాజారెడ్డి గారు మాట్లాడుతూ నిషేధ గుట్కా మరియు తంబాకు సంబంధిత ఉత్పత్తులు ఎవరైనా అమ్మినా, రవాణా చేసినా, నిల్వ ఉంచిన వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐలు MD Sharif, Narayana Singh, ASI Tarachand, constables Bhushan, Ramesh, Shailesh, Sai Prashanth, Shankar మరియు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.